Welcome to MG9 news. Andhrajyothy విలేకరిపై దాడికి నిరసనగా ఆత్మకూరులో ఆందోళనకు దిగిన మీడియా ప్రతినిధులు. కర్నూలు జిల్లా ఆత్మకూరు నవ్యాంధ్రప్రదేశ్లో వైకాపా ప్రభుత్వం పాత్రికేయులపై చేస్తున్న దాడులు మితిమీరి పరాకాష్ఠకు చేరుకున్నాయని, ప్రభుత్వానికి పొయ్యే కాలం దాపరించిందని అన్ని సంఘాలు గలమెత్తి ఆగ్రహించాయి. నంద్యాల జిల్లా ఆత్మకూరు డివిజన్ కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ ఆధ్వర్యంలో గౌడ్ సెంటర్లో ధర్నా, నిరసన, రాస్తారోకో చేపట్టారు. కర్నూలు జిల్లా ఆస్పరి ఆంధ్రజ్యోతి పాత్రికేయుడు శివకేశవ్ పై మంత్రి గుమ్మనూరు జయరాం అనుచరులు దాడి చేయడాన్ని APMF ఖండిస్తూ ఈ ధర్నాలో APMF Atmakur division అధ్యక్షులు ఏ మక్బూల్ బాషా, జిల్లా ప్రతినిధి ఓబులేసు, ప్రధాన కార్యదర్శి బి డేవిడ్ రాజు, ఉపాధ్యక్షులు నాగరాజు, కోశాధికారి సత్య పీటర్, మీడియా ప్రతినిధి మల్లిశెట్టి సుధాకర్, సభ్యులు మహేష్, రమణ, అన్వర్, APUWJ జిల్లా ప్రతినిధి సైఫుద్దీన్, టీడీపీ నాయకులు నాగూర్ ఖాన్, శివప్రసాద్ రెడ్డి, సి కలీముల్లా, రాజారెడ్డి, కొప్పారపు రవిప్రసాద్, అబ్దుల్లాపురం బాషా, సుబ్బరాజు, శివారెడ్డి, సాయి దత్తు, కిరణ్, శ్రీకాంత్, మాల మహానాడు నాయకులు అబ్రహాం, CPM ప్రతినిధులు రణది, స్వాములు నాయక్, సురేంద్ర, లాయర్ భాస్కర్ మరియు విద్యార్థి సంఘాల పట్టణ పౌరులు పాల్గొన్నారు. MG9 news తో రిపోర్టర్ మక్బుల్ బాషా.
ఖండించాలి విలేకరిపై దాడిని, పత్రికా విలేకరిపై దాడిని, పత్రికా విలేకరులపై దాడిని గుమ్మనూరు జయరాం అనుచరులను వెంటనే వెంటనే విలేకరిపై దాడి చేసిన మంత్రి అనుచరులను వెంటనే, పత్రికా విలేకరిపై దాడి చేసిన మంత్రి అనుచరులను వెంటనే.
ఆస్పరిలోని ఆంధ్రజ్యోతి విలేకరిపై వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి మంత్రి అనుచరులు గుమ్మనూరు జయరాం అనుచరులు దాడి చేయడానికి నిరసనగా మేము తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు విలేకరులకు మద్దతు తెలపడం
చేయడాన్ని ఈరోజు పత్రికా విలేకరులు ఇక్కడ రాస్తారోకా చేస్తా ఉన్నారు. కావున ఈ రాస్తారోకా సందర్భంగా పత్రికా విలేకరులకు CPM పార్టీగా మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం.
వెంటనే పత్రికా స్వేచ్ఛపై దాడి! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి! మంత్రి జయరాం గుమ్మనూరును వెంటనే, మంత్రి జయరాం గుమ్మనూరును వెంటనే! పత్రికా విలేకరులపై దాడులు చేసిన వారు మంత్రి గుమ్మనూరు, మంత్రి గుమ్మనూరు! జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత! కాపాడాలి, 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 కాపాడాలి! ఐక్యత వర్ధిల్లాలి, జర్నలిస్టుల ఐక్యత!
పాత్రికేయులపై దాడి చేసిన గుమ్మనూరు జయరాంను వెంటనే, పాత్రికేయులపై దాడి చేసిన గుమ్మనూరు అనుచరులను వెంటనే. ఈ ప్రభుత్వం ఏర్పాటైన గత 4.5 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క చిన్నదానికి కూడా అంటే వాళ్ళు వార్తా రూపంలో ఉన్నటువంటి జరుగుతున్న అన్యాయాలను ఎప్పటికప్పుడు పాత్రికేయులు తమ కలంతో ప్రజలకు వివరించే క్రమంలో జర్నలిస్టులపై దాడి జరగాలని మేము APMF తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు గుమ్మనూరు జయరాం అనుచరులు ఓ ఆంధ్రజ్యోతి పాత్రికేయుడిపై ఈరోజు నిర్మానుష్యంగా ఓ ఫ్లెక్సీల వివాదంలో దాడి చేయడం అమానుష్యం. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు పత్రికపై దాడి జరుగుతుందంటే అది ప్రజల స్వేచ్ఛ పైన తీవ్ర ఖండంతో ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రకంగా దాడులు ఎన్ని చేసినప్పటికీ కూడా ప్రభుత్వంలో చలనం రావడం లేదు. ఈ రోజు జరిగినటువంటి గుమ్మనూరు అనుచరుల దాడి, ఆ దాడి చేసినటువంటి అనుచరులను వెంటనే అరెస్ట్ చేయకపోతే ఈ ప్రజా సంఘాలను కలుపుకొని ఆల్మోస్ట్ అన్ని యూనియన్లతో ఏకతాటిపైకి వచ్చి
దాడి చేయడం అనేది సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. కాబట్టి పట్టణ ప్రజానీకం కూడా ఆలోచించాలి. అధికార పార్టీ నాయకుల యొక్క అరాచకాలను, ఆగడాలను ఈరోజు పత్రికా స్వేచ్ఛ రూపంలో, పత్రికల రూపంలో ప్రజల ముందుకు తెస్తున్నటువంటి విలేకరుల పైన ఈ విధమైనటువంటి దాడులు జరగడాన్ని మేము సిపిఎం పార్టీగా ఖండిస్తూ
ఈ విలేకరులకు మద్దతు తెలుపుతున్నాం. మీకు అండగా మేము ఉంటాం. ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
ఈరోజు ఆత్మకూరు పట్టణంలో విలేకరులు ధర్నా చేస్తున్న కార్యక్రమానికి శ్రీశైలం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు టీడీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరము కలిసి మద్దతుగా రావడం జరిగింది. ఇలాంటి విషయాలు ఎక్కడ జరిగినా, ఎప్పుడు జరిగినా మన టీడీపీ తరఫున మన అందరం ఎప్పుడైనా హాజరు వస్తామని తెలియజేస్తూ, వీళ్ళు వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కూడా.
ఏదైతే ఈ ప్రభుత్వ దొంగతనాన్ని బయట పెడుతున్నారో వాళ్ళను అనగదొక్కాలని, వాళ్ళను ఏదో భయంగా గురి చేసి వాళ్ళు ఏది చేస్తే ఊక ఉండే ప్రజలు మాత్రం ఊక ఉండరు. పాత్రికేయుల మీద దాడి చేస్తే వైఎస్ఆర్ గుండాలు కానీ వాళ్ళకు మద్దతు ఇచ్చిన లీడర్లకు కానీ తరిమి తరిమి కొడతామని సభాముఖంగా తెలియజేస్తాం. పైసా కూడా ఆశించకుండా ప్రజల కోసము రేయి పగులు రాత్రి పగులు పనిచేసే వాళ్ళు ఈరోజు వైఎస్ఆర్.